హలో అండి అందరికీ, మరొక మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. అప్పుడెప్పుడో మా హస్బెండ్ గోంగూర తెచ్చినప్పుడు దానికి వేర్లు ఉన్నాయి కదా అని అపార్ట్మెంట్ కింద వేస్తే మంచిగా ఫ్రెష్గా ఆకులు అయితే వచ్చాయి. చాలా హ్యాపీ అనిపించింది. అందులో కొంచెం చెత్తగా ఉన్న ఆకుంటే పీకేశాను. వాటికి వాటర్ పోసేసి మేము మా హస్బెండ్ నేను కలిపి అలా సరదాగా అబుదాబి సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళిపోతున్నాము. పిల్లలిద్దరూ ఇక్కడ పార్క్లో ఆడుకుంటారు, మేమిద్దరమే వెళ్తూ ఉంటాము. మ్యాక్సిమం మాల్కి ఎప్పుడు వెళ్ళినా నడుచుకొని వెళ్ళడానికి ప్రయారిటీ ఇస్తాము. ఈవినింగ్ టైము సరదాగా వాకింగ్ అయిపోతుంది. అండ్ మా హస్బెండ్ నేను కలిసి క్వాలిటీ టైం స్పెండ్ చేస్తాము. ఏవో ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు చెప్పుకుంటాము. ఇంకా అబుదాబి మార్కెట్కి అయితే వచ్చేసాను. నెయిల్ పాలిష్ అండ్ లిప్స్టిక్లు కనిపించాయండి. 10 దర్హమ్సే nail polish packet, lipstick packet కూడా 10 దర్హమ్సే, 6 ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్ కదండి, సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కదా, సో అందరూ వెళ్తూ ఉంటారు కదా వాళ్ళ వాళ్ళ కంట్రీస్కి. అందుకనుకుంటా కొన్ని రకాల చాక్లెట్స్, డ్రై ఫ్రూట్స్, నట్స్ వీటి మీద కొన్ని కొన్ని offers అయితే పెట్టారు అబుదాబి మార్కెట్లో. సో ఇంకా మాకు సంబంధించిన వస్తువులు అయితే కొన్ని కొన్ని అయితే షాపింగ్ అయితే చేసేసాము. ఇక్కడ పూజా సామాగ్రి, గ్రోసరీ ఐటము, కిచెన్కి సంబంధించినవి మొత్తం అన్నీ కూడా దొరుకుతాయండి. క్వాలిటీ కూడా బాగున్నట్టే అనిపిస్తాయి అండ్ కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటాయి. అయితే కొన్ని అబుదాబి మార్కెట్లో బాగుంటాయి, కొన్ని లులు ఎక్స్ప్రెస్లో బాగుంటాయి, కొన్ని లులు మాల్లో బాగుంటాయి ఇక్కడ మేము ఉండే ఏరియాలో. సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కసారి ఒక్కొక్క రేటు రీజనబుల్గా ఉన్నట్లు అనిపిస్తుంది. మాకు సంబంధించిన షాపింగ్ అయితే చేసేసుకున్నాము. ఇదండి వాటి నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే like, share and subscribe to my channel.